హాయ్ ఫ్రెండ్స్, అస్సలు పొయ్యి ముట్టించే పని లేకుండా మట్కా కుల్ఫీ ఐస్ క్రీమ్ అండి. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి మిక్సీ జార్ తీసుకొని అందులో బాదం పప్పు, దాంతోపాటు కొన్ని పిస్తా, దాంతోపాటు జీడిపప్పు కొద్దిగా కూడా వేసుకొని అందులోనే ఒక మూడు ఇలాచి, అలాగే కలర్ కోసం మీకు కావాలంటే కుంకుమ పువ్వు వేసుకోవచ్చు అండి. నాకు కుంకుమ పువ్వు లేదని కొద్దిగా పసుపు వేసాను. అందులోనే ఒక కప్పు చక్కెర కూడా వేసుకొని బాగా మిక్సీ పట్టి పక్కకు పెట్టుకోవాలండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి పక్కకు పెట్టుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదండి, అది ఒక ప్యాకెట్ తీసుకున్నాను. అది ఇందులో వేసుకొని బాగా విస్కర్తో కానీ లేదంటే మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చండి. బీటర్ ఉంటే బీటర్ కూడా వాడుకోవచ్చు. నా దగ్గర బీటర్ లేదు కాబట్టి విస్కర్తో ఇలా బాగా చిలుక్కున్నానండి. చిలుక్కునేసి అందులోనే మనం ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి పౌడరు, అది కొద్ది కొద్దిగా వేసుకొని విస్కర్తో బాగా బీట్ చేసుకోవాలండి. ఇలా బాగా బీట్ చేసుకుంటే ఇలా థిక్గా అవుతుందండి. ఇలా థిక్గా అయ్యేంత వరకు బాగా బీట్ చేసుకోవాలి. ఇలా వస్తే మనకు క్రీమ్ రెడీ అయిపోయినట్టే అండి. ఇలా చిన్న చిన్న కుండలు తీసుకొని అందులో ఇలా మనం బీట్ చేసి పెట్టుకున్నాం కదండి క్రీము, అది ఇందులో వేసుకొని ఇలా ఫుల్గా వేసుకోవాలండి. ఇలా ఫుల్గా వేసుకునేసి మొత్తం అన్నిట్లో వేసుకోవాలండి. నేను ఈ కుండలు ఆల్రెడీ ఇంతకుముందు ఐస్ క్రీమ్ ఆర్డర్ పెట్టానండి, అవి ఉంటే అందులోనే వేసుకున్నాను. మీకు కావాలంటే కప్పుల్లో కూడా వేసుకోవచ్చు. ఇలా పైన కొద్దిగా పిస్తా, బాదము ఇలా కట్ చేసుకొని సన్నగా వేసుకోవాలండి. వేసేసి పైన బటర్ పేపర్ వేసుకున్నానండి నేను. నా దగ్గర బటర్ పేపర్ ఉంది, అది మా అది వేసుకొని ఇలా రబ్బర్ వేసేసానండి. పైన వేసేసి ఎయిట్ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టాలండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనకు ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుందండి. తర్వాత తీసి చూసుకుంటే ఎంతో టేస్టీగా మట్కా కుల్ఫీ ఐస్ క్రీమ్ రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వేసవిలో చల్ల చల్లగా ఇలా ఒకసారి చేసి పిల్లలకి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారండి. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.